చిత్తూరు జిల్లా పుంగనూరు పులిచెర్ల మండలంలో ఆగని ఏనుగుల దాడులు. తూర్పు అటవీ సరిహద్దు ప్రాంతాల్లో తిష్టవేసిన ఏనుగుల గుంపు. రైతులకు కంటిపై కునుకు లేకుండా చేస్తున్న ఏనుగుల గుంపు. రాత్రిపూట పంట పొలాలపై దాడులు. వరి, టమోటా, మామిడి, కొబ్బరి పంటలను నాశనం చేస్తున్న ఏనుగుల గుంపు. చేతికి వచ్చిన పంటలు నాశనం అవడంతో రోదిస్తున్న రైతులు. కుంకి ఏనుగుల సాయంతో ఏనుగులను దారిలించాలంటూ రైతుల ఆవేదన. ఏనుగుల దాడుల నుంచి తమ పంటలను అటవీశాఖ అధికారులు కాపాడాలని రైతుల ఆవేదన.
సార్ ఏం టైమింగ్ సార్ మీది, సూపర్ టైమింగ్. ఏయ్
ఏయ్, ఎక్కడ్రా పోయేదే? రారా
రే రే రారా, వెనక్కి తిరుక్కొని రారా.
రారా.